Hi friends, welcome back to our channel. కుంభరాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు కనిపించే సంకేతాలు ఇవే. మరి కుంభరాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు కనిపించే సంకేతాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక ప్రతి ఒక్కరూ ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలని అనుకుంటూ లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ ఆ అదృష్టం కొంతమందికే దొరుకుతుంది. మరి కుంభరాశి వారు ధనవంతులు అయ్యే ముందు కనిపించే ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శంఖం. శంఖం మనం అందరికీ తెలిసిన విషయమే. మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం శంఖాన్ని పూజిస్తూ ఉంటాం. ఆ శంఖం శబ్దం మనకి వినిపిస్తే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అర్థం. ఉదయం లేచిన వెంటనే శంఖం శబ్దాన్ని వింటే కనుక మనకి అదృష్టం తలుపు తట్టి రాబోతుందని అర్థం. అలాగే గుడ్లగూప. ఉదయం లేచిన వెంటనే గుడ్లగూపను చూడటం వల్ల కూడా మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుందని అర్థం. లక్ష్మీదేవి తను వచ్చే ముందు తన వాహనమైన గుడ్లగూబను పంపిస్తుందని శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. అలాగే చీపురు. మన హిందూ సాంప్రదాయంలో చీపురుకు చాలా ప్రత్యేకమైన పాత్ర కలిగి ఉంటుంది. మనం ఉదయం లేచిన వెంటనే ఎవరైనా చీపురు ఓడవడం మన ఇంట్లో లేదా బయట ప్రదేశాల్లో చూసినట్లయితే మనం ధనవంతులు అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగే అవకాశం కూడా మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి మనం ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, కుంభరాశి వారు ధనవంతులు అయ్యే ముందు కనిపించే సంకేతాలు ఏమిటో. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.